మాదాపురం గ్రామంలో ఉచిత వైద్య మరియు న్యాయ సలహా శిబిరం ప్రారంభోత్సవం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని మాదాపురం గ్రామంలో ఉచిత వైద్యం మరియు న్యాయ సలహా శిబిరం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరై మాట్లాడుతూ పల్లె పల్లెకు వైద్య శిబిరం చావా ఫౌండేషన్ సౌజన్యంతో 104వ ఉచిత వైద్య శిబిరం డాక్టర్ ఆశ్లేష సద్గుణంతో సమాజానికి సేవ చేయాలనే ఆలోచనతో ఈ రోజు మందాపురం గ్రామంలో ఉచిత వైద్య న్యాయ సలహా శిబిరం ఏర్పాటు చేయడం వారికి ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలిపినారు. ఈ అవకాశాన్ని గ్రామంలోని ప్రతి సభ్యులు వినియోగించుకోవాలని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ సోలిపురం సాగర్ రెడ్డి, జెడ్పీటీసీ మరియు ఎంపీపీ, మండల నాయకులు ఎక్స్ జెడ్పీటీసీ కుసంగి రాములు, ఉప సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు నవీన్, ఉపాధ్యక్షులు బాబు, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు పాల్గొని వైద్య సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపినారు.
బండి వీడియో రాయ్యా.
ఓకేనా?
సార్ ఒక్క నిమిషం చూడండి సార్. సార్.
ఇక్కడ బ్లడ్ ఇన్వెస్టిగేషన్.
రాయి, పేరు రాయి, సార్ పేరు రాయి. అనిల్ రెడ్డి. 1.6 starting sir, problem లేదు Bone test 1.6 ఉంది సార్.
ఇదేం టెస్ట్ ఇది? ఎంత ఉంది?
అంటే మీరు ఆస్టియోపోరోసిస్ అంతే ఉండాలి సార్, నార్మల్
ఎంత ఉండాలి? Normal 1.6 is normal.
1.6 -1.2
So this okay, nothing to worry.
this is okay. అందుకే సార్ అంటున్నాం మీ హెల్త్ సీక్రెట్ చెప్పాలని. Your around ఎంత సార్? 55?
నేను చెప్తాను.
ఇప్పుడు చెప్పారనమాట. అవునా? అవునా, 60 సార్ అయితే.
చావా ఫౌండేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనిల్ అన్న గారికి, సర్పంచ్ గారికి, డాక్టర్కి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఉచిత కార్యక్రమాన్ని మనం అందరం నిర్ణయించుకోవాలని ఇప్పుడు షుగరు, బీపీ ప్రతి ఒక్కటి టెస్టులు చేయించుకొని ఇప్పుడు మనకు తెలియకుండానే ఒక మనకు తెలియదు, మనకేం లేదని అనుకుంటారు ఊర్లో అంతా. కానీ ఒకసారి చెక్ చేసుకుంటే దాంట్లో నష్టం అనేది ఏమి ఉండదు. మనకు ఉన్నది లేనిది చూసి మెడిసిన్ ఇస్తారు. ఆర్కే డాక్టర్ రవికుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ అవకాశం ఇచ్చిన వారికి. ధన్యవాదాలు.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా మన సర్పంచ్ గారిని కోరుతున్నాం.
రావాల్సిందిగా వారికి పద్మానాథ రెడ్డి గారిని, భోజ రమేష్ అన్న ఎంపీపీ గారు, ఎంపీటీసీ నరసింహ గారు, కోటి నరసింహ గారు ఎంపీటీసీ గారు, ఉప సర్పంచ్ స్వామి గారు,
మేడం అది తీయండి, అసలు
సిహెచ్ పెద్దరాములు గారు,
బాటిల్ క్లోజ్.
గౌరవ వార్డు సభ్యులు. ఈరోజు భువనగిరి ఆర్పీ వస్తుందా?
మాందాపురం గ్రామం మరి వలిగొండ మండలంలో బహుశా మొదటి గ్రామం మంచి కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి ఎమ్మెల్యేగా గెలిచినాక ఇక్కడికి రావడం. సో అనేక కార్యక్రమాలు వస్తూ ఉన్నాయి. ఒక సందర్భంలో మరి మంచి సందర్భంగా అంటే ప్రజా పాలనలో వచ్చినాము, బట్ ఇది ఒక మంచి కార్యక్రమం మన ఆరోగ్యానికి సంబంధించి మనందరికీ సంబంధించి గ్రామాలకే వచ్చి మరి మెడికల్ క్యాంప్ చేసుకునే కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషం. సో అయితే మరి ముందుగా మాందాపురం వాసులందరికీ కూడా మా మిత్రులు వెంకటరెడ్డి, నవీన్ వీళ్ళంతా ఉండాలి, మా అంజయ్య గౌడ్ వీళ్ళంతా ఉన్నారా ఇక్కడ? అందరు నవీన్ వీళ్ళు ఉన్నారు. సో అందరికీ మా వాళ్ళందరికీ పేరు పేరున అత్యధిక మెజార్టీ మరి మాందాపురం నుంచి ఇచ్చిన మీ అందరికీ కూడా ఓట్లు వేసి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. చాలా సంతోషం. ఒకటి, ఈరోజు భువనగిరిలో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకోవడమే కాకుండా మొత్తం రాష్ట్రంలో మన ప్రభుత్వం రావడం చాలా సంతోషం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఒక ప్రజాస్వామ్యం అనేది నిలబడ్డది. అందరూ ఒక ఏమంటారు ఒక ఫ్రీడమ్ వచ్చినట్టుగా తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా ఒక ఏమంటారు ఒక ప్రజాస్వామ్యం నిలబడ్డది. మనందరికి మళ్ళా ఒక స్వేచ్ఛ వచ్చినంత విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఉన్నది, ప్రజలు ఉన్నారు. ఇది చిన్న విషయం కాదు. సో ఇది తెలంగాణ ప్రజలు చేసుకున్న మార్పు, మీరు కోరుకున్న మీరే చేసుకున్న మార్పు. మరి అట్లాంటి మార్పు ఈరోజు జరిగింది. ఆ మార్పులో భాగంగా చాలా కార్యక్రమాలు, గొప్ప కార్యక్రమాలు మేము చెప్పినాము. 6 గ్యారెంటీలు, 6 గ్యారెంటీలు ఇవన్నీ కూడా జరగాలి. ఈ వచ్చిన కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇవన్నీ కూడా మనం చెప్పిన కార్యక్రమాలన్నీ చేస్తాము. అందులో భాగంగా ముందుకు పోతున్నాం. మన భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి కూడా ఈరోజు మనకు సంబంధించి పెద్దలు గౌరవ వెంకటరెడ్డి గారు ఆర్అండ్బి మంత్రులు కూడా ఇక్కడ భువనగిరి వస్తున్నారు. సో వారు కూడా మనకు అనేక రోడ్ల విషయాలలో కానీ, వెంకరెడ్డి గారే కాక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇరిగేషన్ శాఖ మంత్రులు, ఉమ్మడి నల్గొండకి వెళ్ళి ఇద్దరు మంత్రులు మన వాళ్ళు ఉన్నారు, ఈ ఉమ్మడి జిల్లా వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనకు సంబంధించిన రోడ్లు, డ్రైనేజ్ రోడ్ల విషయాలు అయితే బ్రిడ్జ్లు అయితే వాటన్నిటి మీద ఆల్రెడీ ఎస్టిమేషన్స్ కూడా వెంకరెడ్డి గారికి ఇచ్చినాం. మనం ముందుకు తీసుకెళ్తున్నారు. అంతకు ఈ సంగం బ్రిడ్జ్ కానీ, ఇక్కడ అక్కడ వేరే బ్రిడ్జ్ కానీ, ఇక్కడ మన వెనక్కి ఇక్కడ పొదటూరు నుంచి వలిగొండ ఆ రోడ్ కూడా పెట్టించే కార్యక్రమం కూడా చేస్తున్నాం. మట్టి రోడ్ ఉంది, ఇది వెంకటాచపల్లి వరకు. ఓకే, ఆ రోడ్ కూడా చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఒక రింగ్ రోడ్ లాగా దాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం. సో అట్లనే వివిధ రోడ్లు, భీమలింగం బ్రిడ్జ్ కానీ, సంగం దగ్గర బ్రిడ్జ్ కానీ శాంక్షన్స్ పెట్టిస్తున్నాం. మరి అట్లనే అక్కడ మధ్యలో 4-5 కిలోమీటర్ల రోడ్ లేదు, ఇటువంటి అన్ని కూడా. అట్లనే ఇరిగేషన్ బునియాది కానీ కాలువ కానీ ఇవన్నిటి మీద స్పెషల్ ఫోకస్ పెట్టినాం. బడ్జెట్ మంచి బడ్జెట్ తీసుకొచ్చి మరి పూర్తి స్థాయిలో నిధులు తీసుకొచ్చి, ఒకటి శాంక్షనే కాదు, శాంక్షన్ అంటారు నిధులు రావు, రాలేదు వరకు. ఇప్పుడు శాంక్షన్ అవుతుంది, నిధులు రావాలి, పనులు కావాలి. సో ఆ విధంగా టార్గెట్ చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పోదాం. మిగతా అనేక అంశాలు ఉంటాయి, అన్నిటి మీద కూడా త్వరగతిన అన్నిటి మీద దృష్టి కేంద్రీకరించి అన్ని పనులు చేసుకుందామని చెప్తూ, సరే సమయం సరిపోతలే, అసెంబ్లీ కానీ అక్కడ పోవడం కానీ ప్రజాపాలన కానీ అక్కడ అందరూ వచ్చి కలవడం కానీ ఇటు అటు తిరుగుతున్నాం, మరి ఏం పూర్తి ఇంకా అర్థం అవుతలే. సరే జర నిలకడగా నిమ్మలంగా అన్ని పనులు చేసుకుంటూ అందరికి టైం ఇచ్చి కార్యక్రమం చేసుకునే విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మన ప్రాంతం అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్తూ, సరే 1 గంటకు వెంకరెడ్డి గారు కూడా అక్కడ వస్తారు, తొందరగానే వెళ్ళాలి. ఇక్కడ వలిగొండలో కూడా ఉద్యమకారులతో మీటింగ్ కూడా ఉంది, తెలంగాణ ఉద్యమకారులు వాళ్ళు కూడా పెట్టుకోరు. కోదండరామ్ గారు కూడా వస్తారు, ఈ జేఏసీ నాయకులు.